అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sneha Tech T V. Andhra Pradesh స్టేట్లో వృద్ధులు, వికలాంగులు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేవారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా NTR Bharosaa pension పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం వారు మనకు ప్రతి నెల ఒకటో తారీఖున ఇంటి వద్దకే పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పెన్షన్ అయితే అందిస్తూ ఉన్నారు. ఇదే సిచ్యువేషన్లో మనకు ఇన్ని రోజులు కూడా మనకు పెన్షన్ పంపిణీ చేస్తున్నారు. ఫిబ్రవరిలో కూడా మనకు పెన్షన్ పంపిణీ కూడా అయిపోయింది. మనకు ఈ యొక్క మార్చి నెలలో పెన్షన్ పంపిణీ అయితే మనకు రేపటి నుంచి మనకు స్టార్ట్ అయితే అవబోతుంది. మరి ఈ రేపటి నుంచి అమలు కాబోతున్న ఈ పెన్షన్ పంపిణీలో ఏపీ ప్రభుత్వం వారు కొన్ని కొత్త రూల్స్ మనకు తీసుకురావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి ఏపీ ప్రభుత్వం వారు తీసుకొచ్చిన ఈ కొత్త రూల్స్ వల్ల ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరికీ ఏమన్నా ఇబ్బంది కలిగే అవకాశం ఉందా అనే విషయాల గురించి వీడియోలో మనం తెలుసుకుందాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి. అంతేకాదు మీలో ఎవరైనా మొదటిసారి కనుక మన యొక్క Sneha Tech Tv YouTube ఛానల్కి వచ్చినట్లయితే కంపల్సరీగా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. సో మరి మనం డిలే చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే గత ప్రభుత్వ హయాంలో ప్రతి యాభై ఏళ్లకు ఒక వాలంటీర్ని అయితే నియమించడం జరిగింది. ఆ వాలంటీర్ల చేత ప్రభుత్వానికి సంబంధించి అన్ని పనులు కూడా మనకి ప్రభుత్వం వారైతే చేయించేవారు. దీంట్లో మనకు నెంబర్ వన్ వచ్చేసి పెన్షన్ పంపిణీ. ప్రతి నెల ఒకటో తారీఖున ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ యొక్క వాలంటీర్లు అయితే వాళ్ళకి యాభై ఏళ్ళకి కేటాయించిన, అంటే ఆ యొక్క యాభై ఏళ్ళు ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా పెన్షన్ పంపిణీ చేసేవారు. తర్వాత చాలామంది కూడా సో వీళ్ళైతే హర్షించదగ్గ విధంగా వీళ్ళైతే మెచ్చుకున్నారు. కానీ ఎప్పుడైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి తెలుగుదేశం పార్టీ వారు అధికారాన్ని చేపట్టారో అప్పటి నుంచి ఈ యొక్క వాలంటీర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. తర్వాత చాలామంది ఇబ్బంది పడ్డారు. ఏమంటే పెన్షన్ పంపిణీ అనేది సో వాలంటీర్లు ఇవ్వకుండా ఇంకెవరు ఇస్తారు ఏంటని చెప్పేసి, పెన్షన్ తీసుకోవడం ఎక్కడ వెళ్ళాలి ఏంటని చెప్పేసి. సో ఇలాంటి సిచ్యువేషన్లో మన తెలుగుదేశం పార్టీ వారు ఏం చేశారంటే ఒక్కసారిగా కొన్ని కొత్త మార్పులు మనకు తీసుకురావడం జరిగిందన్నమాట. ఎవరైతే సచివాలయ ఉద్యోగులు ఉన్నారో సో వీళ్ళందరూ కూడా ఈ యొక్క పెన్షన్ పంపిణీకి సంబంధించి డ్యూటీస్ని వీళ్ళకైతే అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క సచివాలయ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో సో వీళ్ళందరూ కూడా సో కామన్ మ్యాన్లో నార్మల్గా చేయలేదండి, వీళ్ళు కూడా సీరియస్గా తీసుకొని పెన్షన్ పంపిణీ చేయడం జరిగిందన్నమాట. తెల్లవారుజామునే ఉదయం నాలుగు గంటలకే లబ్ధిదారుల ఇంటి వద్దకు వెళ్ళి డోరు కొట్టి మరీ పెన్షన్ పంపిణీ చేశారండి ఈ యొక్క వాలంటీర్లకి పోటీగా అనమాట. సో తర్వాత వీళ్ళు కూడా చాలామంది కూడా మెచ్చుకున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఇలాంటి సిచ్యువేషన్లో చాలామంది కూడా సచివాలయం స్టాఫ్ అనేది ప్రతి నెల ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీలో ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో నాలుగు గంటల వెళ్ళి డోర్లు కొడుతున్నారు, తర్వాత పెన్షన్ తీసుకున్న వారు కూడా ఇబ్బంది పడుతున్నారు అనే ఉద్దేశంతో మన ఏపీ ప్రభుత్వం వారు ఏం చేశారంటే సచివాలయ ఉద్యోగులకైతే మనకు కాస్త రెస్ట్ అయితే ఇవ్వడం జరిగిందన్నమాట. ఉదయం తెల్లవ ఉదయం తెల్లవారున నాలుగు గంటలు కాకుండా ఇక్కడ నుంచి మీరు పెన్షన్ పంపిణీ చేయడానికి మీరు ఎర్లీ మార్నింగ్ సో ఫోర్కి వెళ్ళాల్సిన పని లేదు, మీరు ఏడు గంటల నుంచి మీరు పెన్షన్ పంపిణీ స్టార్ట్ చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు సో ఆదేశాలు మనకైతే జారీ అయితే చేయడం జరిగిందన్నమాట. ఇక్కడ నుంచి మనకు పెన్షన్ అనేది కాస్త ఆలస్యం అయితే అవ్వచ్చు. ఆలస్యం అంటే నాలుగైదు రోజులు కాదండి, ఆ ఒక్క రోజు అయిపోతుంది అనమాట.
నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే సో మన యొక్క పల్లెటూరులో చాలామంది కూడా ఎర్లీ మార్నింగ్ సిక్స్ థర్టీ లేదా సెవెన్ కల్లా సో ఏదో ఒక పనికైతే వెళ్ళిపోతుంటారు అనమాట. ఇలాంటి సిచ్యువేషన్లో మన యొక్క సచివాలయ ఉద్యోగులు పెన్షన్ పంపిణీ చేయడానికి వచ్చినప్పుడు సో లబ్ధిదారులు ఎవరు కూడా అందుబాటులో ఉండరు. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏం జరుగుతుందంటే సచివాలయ ఉద్యోగం దగ్గర అమౌంట్ అయితే అలాగే ఉండిపోతుంది అనమాట. వాళ్ళ కోసం వెయిట్ చేయాల్సి ఉంటుంది. అంతేకాదు వీళ్ళు డ్యూటీస్కి వెళ్ళిపోతారు సచివాలయం స్టాఫ్ వారు, మళ్ళీ వీళ్ళు ఎప్పుడు వస్తారా లేదా వాళ్ళకి ఫోన్ చేసి ఎక్కడున్నారు సో ఏంటని చెప్పేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా చాలా వరకు ఇబ్బందులు జరిగే అవకాశం కూడా ఉందన్నమాట. మరి దీనిపై మీరేమనుకుంటున్నారో మన కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అంతేకాదు ఏవైతే బోగస్ పెన్షన్లు ఉన్నాయో వీటిని కూడా ఏపీ ప్రభుత్వం వారు ఫిల్టర్ చేసి సో వాటన్నిటిని కూడా మన వాళ్ళైతే రిమూవ్ చేయడం జరుగుతుందన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మీరైతే కంపల్సరీగా Sneha Tech Tv YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for.